మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి రోజురోజుకు దిగజారిపోతోంది. ఈ తరుణంలో ఆర్థిక వ్యవస్థను మళ్లీ గాడిలో పెట్టడం అంత సులభమేమీ కాదని మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ వ్యాఖ్యానించారు. తాజాగా ఎన్నికల సభలో నవాజ్ చేసిన వ్యాఖ్యలు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. దీంతో షరీఫ్ గెలిస్తే పాక్ ఆర్థిక దుస్థితి మారుతుందా అన్నదే ఆసక్తికరంగా మారింది.
పాకిస్తాన్ ప్రపంచ దేశాల కంటే ఆర్థికంగా చాలా వెనుకబడిపోయిందని, దానిని మళ్లీ గాడిలో పెట్టడం అంత సులభం కాదని ఆ దేశ మాజీ ప్రధానమంత్రి, పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ అధ్యక్షుడు నవాజ్ షరీఫ్ అన్నారు. పాకిస్తాన్లో ఫిబ్రవరి 8న దేశవ్యాప్తంగా ఎన్నికలు ఉండడంతో రాజకీయ పార్టీలన్నీ ప్రచారం మొదలుపెట్టాయి. 24 కోట్ల జనాభా గల పాకిస్తాన్లో రాజకీయ పార్టీలన్నీ ప్రజల ఓట్లు దక్కించుకోవడానికి ఏ అవకాశాన్ని వదలడం లేదు. ఈ క్రమంలో ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రం మన్సెహ్రా నగరంలో ఎన్నికల ప్రచారం నిర్వహించింది. అక్కడ ఓ సభలో నవాజ్ షరీఫ్ పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ దీనస్థితి గురించి మాట్లాడారు. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా పతనమైందని, దాన్ని మళ్లీ పునర్నిర్మించాలని చెప్పారు. గత 10 ఏళ్లలో పాకిస్తాన్ని పూర్తిగా నాశనం చేశారని, పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ దీనికి కారణమని మండిపడ్డారు. ఆ పార్టీ అబద్దాలు చెప్పి ప్రజలను మోసగించిందన్నారు. గతంలో తాను 3 సార్లు దేశానికి ప్రధానమంత్రిగా పనిచేశానని, అప్పుడు పాక్ ఆర్థిక వ్యవస్థను ఎంతో బలోపేతం చేశానని గుర్తు చేశారు. ఆ సమయంలో పాకిస్తాన్ రూపాయి కరెన్సీ మారక విలువ అమెరికా డాలర్తో పోల్చితే 104 రూపాయలకు ఎప్పుడూ దాటలేదని చెప్పారు. అంతేగాక పాకిస్తాన్లో కరెంటు కోతలు లేకుండా చేశారని నవాజ్ అన్నారు. మన్సెహ్రా నుంచి తను పోటీ చేస్తున్నట్లు, తనకు ఓట్లు గెలిపిస్తే మన్సెహ్రా నగరంలో ఒక ఎయిర్పోర్టు, ఒక యూనివర్సిటీ, అలాగే యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని నవాజ్ షరీఫ్ భరోసా ఇచ్చారు. మరికొన్ని రోజుల్లో పాకిస్తాన్లో ఎన్నికలు జరగనున్న వేళ నవాజ్ షరీఫ్ ఈ వ్యాఖ్యలు చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఆర్థిక, రాజకీయ సంక్షోభంతో పాకిస్తాన్ అల్లాడిపోతోంది. ఆ దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ద్రవ్యోల్బణం భారీగా పెరిగిపోవడంతో అక్కడి ప్రజలు కనీసం నిత్యావసరాలు కూడా కొనుక్కోలేని దుస్థితిని ఎదుర్కొంటున్నారు. అటు పరిస్థితిని చక్కదిద్దేందుకు పాక్ ప్రభుత్వం చేస్తున్న చర్యలేవి ఫలించడం లేదు. ప్రపంచ దేశాలు, సంస్థల వద్ద అప్పుల కోసం పాక్ అడుక్కు తింటోంది. మరోవైపు త్వరలోనే పాకిస్తాన్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలోనే రాజకీయ పార్టీలు ఒకరిపై మరొకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. ఇందులో భాగంగానే పాక్ ఆర్థిక పరిస్థితిపై ఆ దేశ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ను తిరిగి గాడిలో పెట్టడం కష్టమేనని వ్యాఖ్యానించారు.
గతంలో కూడా పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి గురించి నవాజ్ షరీఫ్ తీవ్ర విమర్శలు చేసిన సంఘటనలున్నాయి. పాకిస్తాన్కు పొరుగున ఉన్న దేశాలు చంద్రుడిపై కాలు మోపాయని, కానీ పాక్ మాత్రం భూమి మీదనే ఎదగలేకపోతోందని భారత్ ప్రయోగించిన చంద్రయాన్ 3 విజయం సందర్భంగా పరోక్షంగా తెలిపారు. ఇక పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కష్టాలకు కారణం తమ దేశస్థులేనని వ్యాఖ్యానించారు. భారత్, అమెరికా వల్ల పాక్ ఆర్థిక పరిస్థితి దిగజారిపోలేదని, 2018 ఎన్నికల్లో ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వం అధికారంలోకి రావడమే కారణమని పేర్కొన్నారు. ఇమ్రాన్ ఖాన్ పాలనలో ప్రజలు ఇబ్బందులు పడ్డమే కాకుండా దేశ ఆర్థిక వ్యవస్థ కూడా దిగజారిపోయిందని విమర్శలు చేశారు. నవాజ్ చివరిసారి ప్రధానిగా ఉన్న సమయంలో అవినీతి కేసులో జైలు పాలయ్యారు. కానీ ఆరోగ్య కారణాలపై ఆయన 2019 నవంబర్లో జైలు నుంచి విడుదలయ్యారు. షరీఫ్ను గతంలో తిరుగుబాటుతో దించేసిన సైన్యమే ఇప్పుడు స్వాగతం పలకడానికి సిద్ధమైనట్టు కనిపిస్తోంది. బహుశా ఆయన మరోసారి ప్రధాని అయ్యే అవకాశమూ ఉంది. 2024లో జరగనున్న పాకిస్తాన్ ఎన్నికలలో నవాజ్ షరీఫ్ తమ ప్రధాని అభ్యర్థి అని ఆయన పార్టీ ఇప్పటికే ప్రకటించింది. అయితే 73 ఏళ్ల షరీఫ్ ఎదుట ఎన్నో సవాళ్లు ఉన్నాయి. పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభానికి తమ పార్టీనే కారణమని పెద్ద ఎత్తున వస్తున్న విమర్శలతో పాటు ప్రధాన ప్రత్యర్థి అయిన ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నందున ఈ ఎన్నికలు సక్రమం కాదనే భావన దేశమంతటా వ్యాపిస్తోంది. నింగినంటే ద్రవ్యోల్బణం, జీవన వ్యయమే ఓటు వేసేటప్పుడు ఓటర్ల మధ్యలో మెదిలే అంశాలు. అయితే ఈ సమస్యలన్నింటినీ చక్కబెట్టడం నవాజ్ షరీఫ్ కు తెలుసని ఆయన పార్టీ చెబుతోంది. కానీ ఆయన వీటిని ఎలా చక్కబెడతారనే దానిపై స్పష్టత లేదు. పతనమైపోయిన ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే ప్రధానంగా దృష్టి సారించాల్సిన అంశాలుగా ఉన్నాయి. పాకిస్తాన్లో ప్రజలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. నిత్యావసర వస్తువులు కూడా కొనుగోలు చేయలేకపోతున్నారు. పాక్ ఆర్థిక పరిస్థితి క్షీణించడంతో ధరలు ఒక్కసారిగా పెరిగాయి. దీంతో పాక్ ప్రజలు రోడ్ల మీదకు వచ్చి నిరసనలు కూడా తెలియజేస్తున్నారు. ప్రజలు తినడానికి తిండి లేక అవస్థలు పడుతున్నారు. పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు లేకపోవడంతో ఇప్పటికీ పాక్ ప్రజల పరిస్థితి దినదిన గండంగా మారింది. ఈ నేపథ్యంలో నవాజ్ షరీఫ్ ఏ మేరకు నెగ్గుకొస్తారన్నది ఆసక్తి రేకెత్తిస్తోంది.